నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు ధర్నా చేపట్టారు. సినీ నటుడు మోహన్ బాబును అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్లో టీవీ నైన్ ప్రతినిధిపై సినీ నటుడు మంచు మోహన్ బాబు జరిపిన దాడికి నిరసనగా నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం జిల్లా కేంద్రంలో జర్నలిస్టులు నిరసన ర్యాలీతో పాటు ధర్నా నిర్వహించారు. పెద్ద ఎత్తున జర్నలిస్టులు కలిసి నిర్వహించిన ధర్నాలో మోహన్ బాబు దుశ్చర్యను ముక్త కంఠంతో ఖండించారు. ఈ సందర్భంగా నల్గొండ ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు పులుమామిడి మహేందర్ రెడ్డి, గాధి రమేష్లు మాట్లాడుతూ సమాజంలో సినీ నటుడిగా పేరు ప్రఖ్యాతలు కలిగిన మోహన్ బాబు తన కుటుంబంలో చోటు చేసుకున్న పరిణామాలతో సహనం కోల్పోయి మీడియాపై దాడి చేయడం హేయమైన చర్య అని ఖండించారు. అనుచిత ప్రవర్తనతో ఆదమర్చి మీడియాపైనే దాడి చేసిన మోహన్ బాబుపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, ఆయనను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మోహన్ బాబుతో పాటు ఆయన గుండాలు, బౌన్సర్లు అంతా కలిసి దాడి చేయడాన్ని నల్లగొండ ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు. అదేవిధంగా ప్రభుత్వం సకాలంలో చర్యలు తీసుకునే ఉంటే మీడియాపై దాడులు జరిగేదావు. పోలీసులు కూడా స్పందించలేదు. వారి కుటుంబ సమస్యలు ఉంటే ఇంట్లో చూసుకోవాలి. రోడ్డుపై ఎక్కినందుకు కావాలనే అయినందువల్లనే మీడియా ప్రపంచం దృష్టికి తీసుకొచ్చింది. కానీ మీడియాపై అనుచితంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయడంతో పాటు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
నటుడు మోహన్ బాబు కుటుంబ వ్యవహారాన్ని వాళ్ళు నాలుగు గోడల మధ్యలో పరిష్కరించుకోవాల్సిన దాన్ని మీడియాకు వాళ్ళంతలో వాళ్ళే లీకేజీలు ఇచ్చి పైగా కవరేజ్కి వెళ్ళేటువంటి టీవీ నైన్ ప్రతినిధి మీద దాడి చేయడం అనేది ఏమైనా చర్య. ఇది సమాజానికి ఆదర్శవంతం ఉండాల్సిన మోహన్ బాబు మీడియా మీద దాడి చేసి పైగా సమర్థించుకోవడం, ఆ పైగా నటుని మాదిరిగా ఈరోజు తెల్లవారుజామునే హాస్పిటల్లో చేరి అనారోగ్యం పాలైనట్టు యాక్టింగ్ చేయడం అనేది ఇది అందరూ గమనిస్తున్నారు ప్రజలంతా. ఇది వెంటనే మోహన్ బాబు క్షమాపణ చెప్పాలి, లేదంటే అతనిపై చర్యలు తీసుకునే వరకు జర్నలిస్టులంతా ఉద్యమం ఐక్య ఉద్యమాలు చేస్తారని హెచ్చరిస్తున్నారు.
టీవీ నైన్ జర్నలిస్ట్పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి, అతనిపై రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా గాయపడ్డ జర్నలిస్టుకు ప్రభుత్వం న్యాయం చేయాలని చేస్తున్నాం. వెంటనే సీనియర్ మోహన్ బాబుపై రౌడీ షీట్ ఓపెన్ చేసేంత వరకు జర్నలిస్టులు ఉద్యమిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
హైదరాబాద్లో మోహన్ బాబు చేసినటువంటి దాడిని T W J one four three electronic media తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసేంత వరకు మా ఉద్యమం కొనసాగుతుంది. గాయపడిన జర్నలిస్టుకు మెరుగైన వైద్యం అందించడమే కాకుండా ఖచ్చితంగా న్యాయం చేసేంత వరకు జర్నలిస్టుల పక్షాన పోరాడతామని హెచ్చరిస్తున్న మోహన్ బాబుని మోహన్ అరెస్ట్ చేయాలి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.